ఒక్క విషయం వేజ్ రివిజన్ మీద కామ్రేడ్ ఆనంద్ మొత్తం డీటెయిల్డ్గా చెప్పాడు మీకు. 2024-25 జనరల్ ఇన్సూరెన్స్ కౌన్సిల్లో మీకు మేనేజ్మెంట్ ఎక్స్పెన్సెస్ మొత్తం జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీల్లో ఎంత అవుతున్నాయో డేటా ఉంది. కానీ నార్మల్గా మన బేసిక్కే మనం చూడం, అది పెద్ద సమస్య. అందువలన మీరు అది చూడండి. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీల్లో పెర్ఫార్మెన్సు ఇంకా పెర్ ఎంప్లాయీ క్లెయిమ్స్ కూడా చెప్పుంటే బాగుండేది ఆనంద్. నేను మేనేజ్మెంట్ ఎక్స్పెన్సెస్ గురించి చెప్తున్నాను. ఇది ఎవరిచ్చిన డేటా, ఏఏ డేటా కాదు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు డేటా కూడా మనం వాట్సాప్లో చూస్తున్నాం కదా, అది ఎవరి డేటా వాళ్ళది వచ్చేస్తుంది. సో ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టిన జనరల్ ఇన్సూరెన్స్ కౌన్సిల్లో ఇచ్చిన డేటా. ఇందులో మనకి ఇక్కడ అందరం మనం పబ్లిక్ సెక్టర్ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీస్లోనే ఉన్నాం కాబట్టి per employee as on 31st March 2025 నాటికి including management expense, including other expenses, అంటే మనం వాళ్ళ కమిషన్లు అవి కాదు, వేరే ఇతర పే చేసిన ఖర్చులు, ఆఫీస్ రెంట్లు కానీ ఇతరంతా కలిపితే మనకి 38.23 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది పబ్లిక్ సెక్టర్ 4 జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీస్కి. ఇదే ప్రైవేట్ సెక్టర్ తీసుకుంటే 17.88 లక్షల రూపాయలే అవుతుంది. ఏంటి కారణం చెప్పండి, ఏంటి కారణం? ఇది మన సిఎండీలు కూడా చెప్పరు, ఎందుకంటే నాకెందుకు, వాళ్ళకి ఫస్ట్ కావాల్సింది నెక్స్ట్ అపాయింట్మెంట్ ఏంటి, లేదు నేను నెక్స్ట్ ఏమైనా కంపెనీ పెట్టాలా. ఆయన కూడా ఎంప్లాయీ. నేను చాలామందికి జనరల్ మేనేజర్లకి సిఎండీలకి కూడా గుర్తు చేశాను, సార్ మేము మీరు ఎంప్లాయీస్మే, మీరు ఓనర్ కాదు మేము వర్కర్ కాదు అని చెప్తున్నాను. ఆ ధైర్యం ఎవరికి ఉంటుంది అని అంటే All India Insurance Employees Association వాళ్ళకే ఉంటుంది. ఇప్పుడు ఆనంద్ చెప్పింది అదే. ఎందుకనంటే ఈ వేజ్ రివిజన్కి basis last wage revision. Girish Radhakrishnan గారు ఎవరో తెలుసు కదా మనకి, ఎవరైనా మనకెందుకు పాపం, మన జిప్సా చైర్మన్గా రిటైర్ అయ్యారు, యునైటెడ్ ఇండియా చైర్మన్గా రిటైర్ అయ్యారు. కరోనా టైంలో నేను సంజయ్ జా నేను వైస్ ప్రెసిడెంట్, సంజయ్ జా సెక్రటరీ. మేమిద్దరం ఫిజికల్ అపాయింట్మెంట్ అడిగాం ఆయనకి వేజ్ రివిజన్ గురించి కరోనా టైంలో. అయితే మీరు వస్తారా అన్నారు. నువ్వు హైదరాబాద్ నుండి రావాలి, మీ సెక్రటరీ కలకత్తా నుంచి రావాలి, నేనైతే చెన్నైలో ఉంటాను, నాకు ఇబ్బంది లేదు, మీరు వస్తారా అన్నారు. వస్తాం సార్ అన్నాం. ఎందుకంటే ఇప్పుడైతే ఏ పొజిషన్ ఉందో అప్పుడు అంతకన్నా దుర్మార్గమైన పొజిషన్ ఉంది. ఇప్పుడు ఇంకా మనం చాలా తొందరగా వేజ్ రివిజన్ తీసుకుంటున్నాం. అప్పుడు వేజ్ రివిజన్లు బ్యాంకులో LICలు అయిపోయాయి, మనకి అవుతాయా లేదా అన్నది చైర్మన్లకే డౌట్. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలి కదా. సో మీరు వస్తానంటే నాకు అభ్యంతరం లేదు, నేను ఫిజికల్ అపాయింట్మెంట్ ఇస్తామన్నారు. అంటే మేము వస్తాం సార్ అని చెప్తున్నాను అన్నాం. కరెక్ట్గా 2 రోజుల ముందు ఆయన కరోనా టైంలో ఢిల్లీ వెళ్ళి వచ్చారట. రూల్స్ ప్రకారం ఆయన బయటికి రాకూడదు. ఆయన మాకు మెసేజ్ పెట్టారు. మెసేజ్ పెట్టి, నేను ఆన్లైన్లో ఉంటాను ఇంటి నుంచి, మీరిద్దరూ వచ్చి మా హెడ్ ఆఫీస్లో బోర్డ్ రూమ్లో కూర్చొని వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడదాం అన్నారు. మేమన్నాం, అదేదో వీడియో కాన్ఫరెన్స్కి నేను రిస్క్ చేసి చెన్నై వచ్చి, మా సెక్రటరీ రిస్క్ చేసి చెన్నైకి వచ్చి, మీరేమో ఇంట్లో కూర్చుంటారు, మేము రిస్క్ చేసి అక్కడ వద్దా, ఆ వీడియో కాన్ఫరెన్స్ నేను నా హైదరాబాద్లో నుండి నేను మాట్లాడతాను, మా సెక్రటరీ కలకత్తా నుండి జాయిన్ అవుతారు, మీరు ప్రొవైడ్ చేయండి, మనం మాట్లాడదామని చెప్పాం. అంటే మనకి ఇప్పుడు టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ఉంది కాబట్టి అది వచ్చింది, మాట్లాడాం. 2.5 అవర్స్ మాట్లాడాం ఆన్లైన్లో. ఆయన అడిగింది ఏంటి అని అంటే, నేను గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలంటే, నేను డిఎఫ్ఎస్ దగ్గరికి వెళ్ళాలని అంటే నాకు ఏ డేటా కావాలో మీరు చెప్పండి అని చెప్పినాను. 2.5 అవర్స్ ఆయన పేషెన్స్గా మొత్తం విన్నారు. ఆయన అప్పటి వరకు ఫిజికల్గా కలిస్తే ఆయన చెప్పేవాళ్ళు ఏంటనంటే, వేజ్ రివిజన్ గురించి అడిగితే రాదు రాదు, ఎందుకు రాదు అని అంటే మేము వెళ్ళి అడగం, అడగలేం. ఎందుకంటే అంత దారుణమైన పరిస్థితిలో 4 gic కంపెనీలు ఉన్నాయి. సరేనండి మేము వచ్చి మాట్లాడతామని అన్నాం. మాట్లాడిన తర్వాత ఫైనల్గా ఆయన కన్క్లూడ్ చేసినప్పుడు చెప్పింది ఏంటో తెలుసా? ఇప్పుడు నేను ధైర్యంగా జిప్సా నుండి నోటు ప్రిపేర్ చేయమని చెప్తాను, మీరు ఏదైతే డేటా ప్రజెంట్ చేశారో ఆ డేటా అంతా మా జిప్సాకి పంపించండి, నాకు పంపించండి, మేము నోటు తయారు చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తాం డిఎఫ్ఎస్కి అని చెప్పి. అది All India Insurance Employees Association అంటే.
రెండోది, ఇప్పుడు మీకు అందరికీ డౌట్లు ఉన్నాయి. సరే, మా పెన్షనర్ కామ్రేడ్స్ అందరూ మనకి పెన్షన్ మీద నన్ను ఎక్కువ మాట్లాడమంటారు, నేను పెన్షనరే కాబట్టి ఇది సమస్య ఇప్పుడు. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే pensioners సంగతి తర్వాత మాట్లాడదాం. 1/8/2022 తర్వాత రిటైర్ అయిన వాళ్ళు, నేను అందులో రాను, అందుకే గోల్డ్ కొనలేవు శీలంరాజులాగా. 1/8/2022 తర్వాత రిటైర్ అయిన వాళ్ళు, నాకు ఒక జనరల్ మేనేజర్ ఇన్స్టిట్యూట్ చాలా క్లోజ్ ఫ్రెండ్ ఆయన, ఇద్దరం కలిసి ఇప్పటి వరకు ఉన్నాం. ఇప్పుడు దురదృష్టవశాత్తు ఆయన హాస్పిటల్లో ఉన్నారు, చాలా సీరియస్ కండిషన్లో. ఆయన నాకు క్లోజ్, చాలా క్లోజ్. ఆయన లెక్కలన్నీ నన్ను అడుగుతాడు ఆయన, రాజు నువ్వు లెక్కల మాస్టర్ కదా, నాకు ఈ వేజ్ రివిజన్లో నేను ఫిబ్రవరి 2023లో రిటైర్ అయ్యాను, నాకు ఎంత ఏరియర్స్ వస్తాయి అన్నారు. సార్ అవన్నీ చెప్పి మళ్ళీ ఇంట్లో గొడవలు అవుతాయేమో, మీరు అసలే ఇంట్లో చెప్పరు, ఎందుకంటే నాకు బాగా ఫ్యామిలీ టచ్ కూడా ఉంది, చెప్పరు అని అంటే లేదు లేదు చెప్పు అన్నారు. ఆయనకి రెండే రెండు ఏరియర్స్ చెప్పాను, రెండే. పెన్షన్ డిఫరెన్స్, పెన్షన్ కాదు, కమ్యూటేషన్ డిఫరెన్సు, గ్రాట్యుటీ డిఫరెన్స్ ఎంతో తెలుసా? ఊహించండి, ఎవరైనా ఊహించండి. ఇప్పుడు ఆయన లేరు, ఇప్పుడు ఆయన చెప్పినా దురదృష్టం ఏంటంటే ఆయనకి ఇప్పుడు తెలివి కూడా లేదు. Is in serious coma. ఇప్పటికే ఆయనకి 50 లక్షలు ఆయనకున్నవి అయిపోయింది, ఇప్పటికి 10 లక్షలు 15 లక్షలు అయింది. ఇప్పుడు ఇంకా ఎన్ని లక్షలు అవుద్దో తెలియదు. సరే అది వదిలేయండి, ఊహించండి పోనీ ఎంత వస్తుంది? రెండే రెండు చెప్పాను నేను. చెప్పు రాజలింగం, మా మాట ఎందుకు? అబ్బా నువ్వు మానే, నువ్వు కూడా నువ్వు అంటే కాపీ కొట్టలేదు కదా, లేకపోతే కాసిమే అని చెప్పలేదు కదా. ఈ కాసిం లెక్కల మాస్టర్ అందుకు దూరంగా కాదు, ఇప్పుడు అన్నీ మనకు వాట్సాప్లు ఉన్నాయి కదా. 43,81,623 ఇది రెండే రెండు. ఇంతకన్నా మీకు ఏమైనా వేజ్ రివిజన్ గురించి చెప్పాలా? ఇప్పటికీ శీలంరాజుకి డౌటు, 20 లక్షలు వస్తుందా రాదా? నాకు ఇప్పుడు నేను చాలామంది చెప్పాను, నేను యూనియన్లో రిటైర్ అయిపోయాను, రిలీవ్ అయిపోయాను 2023 జనవరి, అందువల్ల నేను డే టు డే లెక్కల్లో లేను అని చెప్పిన దేశవ్యాప్తంగా ఫోన్లు ఏంటనంటే ఇవే ఫోన్లు. ఇక్కడ కూడా చాలామంది హాజరైన వాళ్ళకి నేను చాలామందికి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఏం చెప్పానంటే, నేను మీకు ఫోన్లో చెప్పి ఇవన్నీ ఎందుకు, మీకు మంచి భోజనం పెట్టి సిటీ సెంటర్లో ఇందిరా పార్క్ దగ్గరే ఉన్న హాల్కి మీరు రండి, మీకు ఆ విషయాలన్నీ తెలుస్తాయని చెప్పి నేను చెప్పాను. ఆ ఆశతో కొంతమంది వచ్చారు కూడా ఇక్కడికి, నాకు తెలుసు అది. సో ఇప్పుడు నేను ఎందుకు శీలంరాజుకి నవ్వుతూ చెప్పా, 12% అయిన తర్వాత 14% 2% ఎక్స్ట్రా ఇస్తారనగానే రాజు నీకు దగ్గర దగ్గర 20 లక్షలు వస్తే రెండే అని చెప్పాను. ఇప్పటికీ నమ్మటం లేదు. సరే మనమేం చేయలేం, ఎరియర్స్ వచ్చిన తర్వాత తెలుస్తుంది అది. కానీ ఇది ఈ వేజ్ రివిజన్ తాలూకా శక్తి. ఇదేంటి కారణం? ఇప్పుడు శ్రీకాంత్ గారు మాట్లాడింది చాలామందికి అర్థం కాకపోయి ఉండొచ్చు కదా, అర్థమైందా? హిందీ ఇంగ్లీష్ కదా, దానితో ఇప్పుడు ఈ శ్రీకాంత్ గారు ఎక్కువ హిందీ మాట్లాడారు, ఆనంద్ ఇంగ్లీష్ మాట్లాడాడు. ఇది ఎక్కువ మందికి మధ్యలో మా సిఐటియు జనరల్ సెక్రటరీ మాత్రం మాట్లాడారు. ఇప్పుడు ఈ వేజ్ రివిజన్ రావడానికి ఎవరు కారణం చెప్పండి? modi భక్తులందరూ ఏమంటారంటే modi గారి దయాదాక్షిణ్యాలతో జనరల్ ఇన్సూరెన్స్లో ఇంత జీతాలు పెంచారంటారు. కరెక్టా?
కొంచెం ప్యాన్లో అలా
నిన్న నోటిఫికేషన్ ఎందుకు రాలేదు? ఇప్పటికీ కడుపు మండిపోతుంది వాళ్ళకి సంతకం పెట్టడానికి. ఇప్పటికీ మనం చెప్పేది అవి చెప్తాం, modi గారు దయాదాక్షిణ్యాలతో జనరల్ ఇన్సూరెన్స్లో ఉన్న 32,000, అది కూడా చెప్తే ఆశ్చర్యపోతాం. లేటెస్ట్ మన ఎంప్లాయీ స్ట్రెంత్ 32,889 as on 31 March 2025. వీళ్ళకి ఇంకా నయం, నోటిఫికేషన్ నిన్న వచ్చుంటే మన ఫైనాన్స్ మినిస్టరే ఒక ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా ఎక్స్లో పోస్ట్ చేసేవాళ్ళు ట్వీట్ ఏంటనంటే modi గారి కానుక general insurance employees association, general insurance employees అందరికీ దివాళీ కానుక, modi గారి కానుక. దివాళీ కానుక అన్నా ఒప్పుకోరు ఆయన, ఎందుకంటే ఆయన మనలాగా మానవ జన్మ కాదు ఆయనది, మీ అందరికీ తెలుసు అది. అందువల్ల నేను ఆ జోలికి వెళ్ళను. కానీ ఏం చెప్తారు ఇది? ఇప్పుడు ఆనంద్ ఏం చెప్పారు? ఆనంద్ ఏం చెప్పారు? సిఎండీలే నో అన్నారు. నేను ఇంతకుముందు 2022 వేజ్ రివిజన్ గురించి ఏం చెప్పాను? అసలు నాకు ఇప్పటికీ చాలామంది అడిగింది వేజ్ రివిజన్ వస్తుందా రాదా? ఇందాక ఆనంద్ చెప్పారు కదా, ఇదే లాస్ట్ వేజ్ రివిజను. ఎందుకు ఇది? మరి ఎక్కడి నుండి వచ్చింది ఇది? ఇప్పుడు ఆనంద్ ఇంకో అష్యూరెన్స్ ఇచ్చారు, 27 కూడా మీకు గ్యారంటీగా వస్తుందని. మరి ఇది ఎక్కడి నుంచి? అంటే జ్యోతిష్యం అని తెలుసా మనకి?
మనమేం జ్యోతిషాన్ని చెప్పామా? కాదే. ఎట్లా చెప్పాం? ఇప్పుడు జిఎస్టీ గురించి శ్రీకాంత్ గారు చెప్పారు కదా, All India Insurance Employees Association చేయడం వల్లనే జిఎస్టీ లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియం మీద కానీ, హెల్త్ ఇండివిజువల్ ఇన్సూరెన్స్ మళ్ళీ గ్రూప్ కాదు, దీని మీద జిఎస్టీ తొలగించడానికి కారణం All India Insurance Employees Association. ఇప్పుడు మీకు రెండో విషయం చెప్తా. మనం బర్త్డే ఎప్పుడు చేసుకుంటాం? నేషనల్ బర్త్డే ఎప్పుడు చేస్తారు? మన బర్త్డే అంటే మన ఇండివిజువల్ వద్దు, నేను 4 కంపెనీలు చెప్తున్నాను. మనం ఏంటి నేషనల్, మన 107వ సంవత్సరం, 108వ సంవత్సరం ఎవరు చెప్పారు ఇది? అది ప్రైవేట్ కంపెనీ పెట్టింది. అది టాటా వారి కంపెనీ 96 ఏళ్ళు, 97 ఏళ్ళు. యునైటెడ్ ఇండియా ఇంకోటి, ఓరియంటల్ 78 ఏళ్ళు. ఎవరు చెప్పారు ఇది? డేట్ ఆఫ్ బర్త్ తప్పు, ఇది బోగస్. ఇది మన డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు? National, Oriental, United India, New India, GIC of India date of birth ఎప్పుడు? గట్టి చెప్పండి. మన డేట్ ఆఫ్ బర్త్ అది. ఇప్పుడే లక్షల లక్షల ఎరియర్స్ వస్తున్నాయి మీకు. 13th
13th May 1971. 71.
1972. Thanks Narasimha, మంచి మెమరీ నీకు. ఇంకా
71. 13th May 71. 13th May 71.
13th May Narasimhan correct చేసుకో.
Take over of managements.
13th May 1971 అర్ధరాత్రి ఆర్డినెన్స్ ఇవ్వడం వలన భారతదేశంలో ఉన్న 106 కంపెనీలు, 106 జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీలు జాతీయం చేయబడ్డాయి అర్ధరాత్రి. అప్పుడు ఎవరున్నారు? బా ఫోన్లే, ఇందిరాగాంధీ పేరు గుర్తుంది. అట్లాగే మీకు LIC డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు?
56.
ఎప్పుడు డేట్ మనకెందుకులేండి, మన జనరల్ ఇన్సూరెన్స్ చూసుకుందాం. 19th January 1956. నేను ఎందుకు ఈ డేట్ ఆఫ్ బర్త్లు చెప్తున్నానంటే, ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ ఏముంది, ఇటువైపు 75 ఇంకా అవలే, 74 కంప్లీట్ చేసి 75th అడుగులు పెట్టా. ఎప్పుడు అది డేట్ వేయలే ఇక్కడ. 1st July 1951. ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అది?
HRGA. HRGA.
All India HRG. ఎవరు చెప్పింది? మా సుబ్రహ్మణ్యం గారా? Okay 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 okay. All India Insurance Employees Association పుట్టింది 1st July 1951.
కదా. ఈ మూడు సెలబ్రేట్ చేయాలని అంటే ఫస్ట్ రెండిటికి సెలబ్రేట్ చేయడానికి కారణం అసలు ప్రభుత్వ రంగం మొత్తంగా రావడానికి కారణం All India Insurance Employees Association. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అందుకే డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు ఏం చెప్తామనంటే 13th May 1971 అన్ని కంపెనీలు జరపాలని. కానీ మన వాళ్ళు ఏమంటారంటే నా న్యూ ఇండియా గొప్ప, నా నేషనల్ గొప్ప పుట్టడంలో, నా ఓరియంటల్ గొప్ప. ఇప్పుడు మీకు gic వాళ్ళు మీకు వాట్సాప్లో చూస్తున్నారు కదా, అసలు వేజ్ రివిజన్ వస్తుందా రాదా? gic వాళ్ళు ఆల్రెడీ కన్సిలియేషన్కి వెళ్ళారు, రాదు, నోటిఫికేషనే రాదు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళారు. ఎందుకది? ఇప్పుడు gic వాళ్ళు ఇంకో డిమాండ్ పెట్టారు. ఎక్కడ డిమాండ్ మేనేజ్మెంట్ దగ్గర పెడితే పర్వాలేదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పెడితే పర్వాలేదు. ఎవరి దగ్గర పెట్టారు? లేబర్ కమిషనర్ దగ్గర పెట్టారు. ఏమని పెట్టారు? మా జిఐసిని వాళ్ళతో విడగొట్టండి. ఎందుకో తెలుసా? వాళ్ళ ఆలోచన తప్పు, డిమాండ్ రైట్, ఆలోచన తప్పు. అంటే ఇది అనొచ్చు, అదేంటండి ఆలోచన తప్పు డిమాండ్ రైట్ అని. నేను అక్కడున్నా అలాగే మాట్లాడేవాడినేమో. వాళ్ళ టోటల్ స్ట్రెంత్ ఎంతో తెలుసా? gic రీ టోటల్ స్ట్రెంత్ కేవలం 449, కేవలం 449. లాస్ట్ ఇయర్ వాళ్ళు 23-24 లేకపోతే 24-25 కూడా అదే ఇస్తారు. వాళ్ళు ఎంత డివిడెండ్ ఇచ్చారో తెలుసా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి? 1754 కోట్లు. 1754 కోట్లు. gic ఆస్తులు ఎంతో తెలుసా? ఓన్లీ gic రీ 1,87,615.74 లక్షల కోట్లు. మరి వాళ్ళ డిమాండ్ తప్ప ఎల్ఐసితో సమానంగా ఇవ్వాలని? కరెక్ట్, 100% కరెక్ట్. కానీ విడిపోతే వస్తుందా? విడిపోతే వస్తుందా? ఇప్పుడు ఆనంద్ ఏం చెప్పారు? lic స్ట్రెంగ్త్, gic స్ట్రెంగ్త్ తక్కువైనా రెండిట్లోనూ ఉన్నది ఎవరు? All India Insurance Employees Association. అందుకే ఇక్కడ దుర్మార్గమైన గవర్నమెంట్ ఉంది అని చెప్పడానికి ధైర్యంగా ఎందుకనంటే, మనల్ని ఎందుకు విడగొట్టవలసి వచ్చింది?
లాస్ట్ వేజ్ రివిజన్లో నేను ఇందాక చెప్పాను కదా డేట్ ఆఫ్ బర్త్, 1973లో స్టాండర్డైజేషన్ ఆఫ్ పే స్కేల్స్ అయినప్పుడు జనరల్ ఇన్సూరెన్స్కి ఎక్కడి నుండి వచ్చాయి పే స్కేల్స్? lic నుండి వచ్చాయి, బ్యాంకుల నుండి రాలే. 1973 నుంచి 2016 వేజ్ రివిజన్ వరకు ఏమున్నాయి? తేడా ఉందా? ఒక వేజ్ రివిజన్లో నేను టాక్స్లో కూర్చున్నప్పుడు మనకు కొంచెం లూజ్ టాక్ డేంజర్ అది. దట్టు ఒక ఫోరంలో మాట్లాడుతున్నప్పుడు లూజ్ టాక్ చాలా తక్కువ ఉండాలి. ఒక officers association president, all India president, ఇప్పుడు ఆయన చీఫ్ మేనేజర్ అయ్యి రిటైర్ అయినట్టున్నాడు. ఆయన ఏం మాట్లాడాడనంటే, శ్రీనివాసన్ చైర్మన్, ఆయన ముంబైలో టాక్స్ అవుతున్నాయి, ఫిజికల్ మీటింగ్. ఏం చేశారు సార్ మీరు శ్రీనివాసన్ గారు, పెద్ద కష్టమే ఉంది మీకు, LICది కట్ చేశారు, GICలో పేస్ట్ చేశారు, ఇంతే కదా. ఆయన వాయించాడు. ఆయన వాయించి, ఆయన పేరు చెప్తే బాగోదు, శ్రీనివాసన్ చెప్తా చైర్మన్ కాబట్టి ఆయన రిప్లై ఇస్తూ చెప్పాడు, మీరందరూ ఎందుకు కూర్చున్నారు అటు అని చెప్పి అన్నారు. మీరందరూ ఏమడుగుతున్నారు, మంచి వేజ్ రివిజన్ ఇవ్వాలి, ఇవ్వగలదు ఇవ్వగలదు అంటున్నారు కదా. మరి నేను కూడా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్పాలి? lic, gic కంపెనీలు అన్నీ కలిపి ఒకటేనండి, అందువల్ల మా అందరికీ ఒకటే పే స్కేల్ ఇవ్వండి, అగో వాళ్ళ పే స్కేల్స్ ఇవి, మా పెర్ఫార్మెన్స్ ఇది, మా లెక్కలు ఇవి అని చెప్పాను. తప్పే ఉంది, కాపీ పేస్ట్ ఏంటి అని చెప్పిస్తున్నాను. అది పరిస్థితి. అందువలన ఇది. కానీ ఎందుకు బీజేపీ ప్రభుత్వం దుర్మార్గం అని చెప్పాలి? ఎందుకంటే నేను యాంటీ నేషనల్, లేదంటే కొత్త స్లాగను, హిందూ కాదు, హిందూ కాదు, నేను హిందూ కాదా చెప్తుంది అది. శ్రీకాంత్ గారు ఇందా మాట్లాడుతూ మాట అన్నారు, ఇది కానీ ఏమైనా జర్నలిస్టులో ఇంకోలో ఉంటే మీకు ఏమవుద్ది? వెంటనే శ్రీకాంత్ మిశ్రా గారు యాంటీ నేషనల్ అయిపోతారు. ఎందుకు? సత్యాలు చెప్పారు కాబట్టి, సత్యాలు చెప్పారు కాబట్టి. ఇప్పుడు నేను modi గారు ఆర్డినెన్స్ తెచ్చారని చెప్తాను. 2014లో ఆయన ఎవరి మాట వినరు కదా. 2014లో మన జనరల్ ఇన్సూరెన్స్లో, లైఫ్ ఇన్సూరెన్స్లో మూడోసారి ఆర్డినెన్స్ వచ్చింది. ఎందుకు వచ్చింది మూడోసారి ఆర్డినెన్స్? 2014 డిసెంబర్లో ఎందుకు తీసుకొచ్చారు? ఎందుకనంటే జనరల్ ఇన్సూరెన్స్లో డిజిన్వెస్ట్మెంట్ చేయాలి, FDI 26 నుంచి 49కి పెంచాలి. ఇది ఆర్డినెన్స్. ఇది దేశభక్తి ఆర్డినెన్సా, దేశద్రోహ ఆర్డినెన్సా?
దేశద్రోహ ఆర్డినెన్సా అన్నారు అనుకోండి, యాంటీ నేషనల్, యాంటీ హిందూ, మీకు భక్తి లేదు, మీకు దేశం అంటే ప్రేమ లేదు, మీరు విదేశీకి ఇది. లేదంటే ఇంకో మాట మాట్లాడచ్చు, మీరందరూ పాకిస్తాన్ పోండి. ఇది మనం మాట్లాడింది ఏంటి? నువ్వు తెచ్చిన ఆర్డినెన్స్ దేనికి? నువ్వు తెచ్చిన ఆర్డినెన్స్ దేనికి? జనరల్ ఇన్సూరెన్స్లు అమ్మేయాలని, విదేశీ వాటా 26 నుంచి 49 చేయాలని చెప్పి. ఇదంత దుర్మార్గం ఇది. ఇది రియల్గా ఇది యాంటీ నేషన్ కదా, నిజంగా ఇది దేశద్రోహ చర్య కదా. మరి ఇది మనం మాట్లాడితే ఏమంటారు? మీరు దేశద్రోహులు. ఇప్పుడు అది చట్టం, ఇప్పుడు అది చట్టం. అందువలన మనం ఇప్పుడు గ్యారంటీ 2027లో కంక్లూడ్ చేస్తాను నేను. 2027లో వేజ్ రివిజన్ గ్యారంటీగా వస్తుంది జనరల్ ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్కి అని కాన్ఫిడెన్స్ ఎక్కడి నుండి వచ్చింది? ఎందుకు అని అంటే మనం ఒక యూనిట్గా వెళితే అది కండిషన్. 2027 వేజ్ రివిజన్ అందరికీ మళ్ళీ కావాలి అని అంటే ఖచ్చితంగా మీరు చెప్పవలసింది, మనం బయట మాట్లాడవలసింది రెండు. ఒకటి సంస్థని కాపాడుకోవాలి, రెండు మన యూనిటీని కాపాడుకోవాలి. సంస్థని కాపాడుకోవాలి, మన యూనిటీని కాపాడుకోవాలి. ఈ రెండు జరగాలి అని అంటే ఖచ్చితంగా మనం బీజేపీని వ్యతిరేకించాలి. ఎందుకు వ్యతిరేకించాలి? ఇది చాలా కోపం వస్తుంది చాలామందికి. ఎందుకు వ్యతిరేకించాలి? ఇప్పుడు నాకు పెన్షన్ అప్డేషన్ కావాలి, మరి నేను ఎవరిని కోరుకోవాలి? నాకు 2027లో జీతభత్యాలు మళ్ళీ రావాలి, ఏం కోరుకోవాలి? ఇప్పుడు ఆనంద్ ఇంకో టార్గెట్ ఇచ్చారు, 4 కంపెనీల్ని మెర్జ్ చేయడమే మాకు ఇప్పుడున్న ఇమ్మీడియట్ టాస్క్. అది కావాలంటే ఎవరుండాలి? ఎవరుండాలి? అసలు ఇప్పుడు ప్రభుత్వ రంగం ఉండాలి అని అంటే ఎవరు రావాలి? మనకి రాజకీయాలతో సంబంధం లేదు, కానీ రాజకీయాల్లో ప్రభుత్వంలో ఎవరు ఉండాలి? ఎవరుండాలి? మాట్లాడడం. ఎందుకంటే రాజకీయం మనకెందుకు సార్? ఇది సమస్య భారతదేశంలో. ఇప్పుడు సమస్య ఏంటి అని అంటే, నేను ఏదైనా మాట్లాడితే రాజకీయం. మీరు anti Telugu Desam sir, anti Congress sir, anti BJP sir, లేదా ఇప్పుడు పెద్ద ముద్ర వేస్తారు, మీరు కమ్యూనిస్ట్ సార్, బయటికి పోండి అంటే. నేను నా జీతం అడిగితే కమ్యూనిస్టు, నా కంపెనీ ఉండాలంటే కమ్యూనిస్టు, పెన్షన్ అడిగితే కమ్యూనిస్టు.
కమ్యూనిస్ట్కి నాకు సంబంధం ఏంటి? కమ్యూనిస్ట్కి నాకు సంబంధం ఏంటి? నేను నా పెన్షన్ గురించి మాట్లాడుతున్నా, నేను నా జీతం గురించి మాట్లాడుతున్నా, నేను దేశంలో ఉన్న నిరుద్యోగ యువతకి నా పబ్లిక్ సెక్టర్లో ఉద్యోగాలు కోరుతున్నా. మరి నేను యాంటీ నేషనల్ ఎట్లా అవుతాను? నేను రాజకీయ నాయకుడిని ఎట్లా అవుతాను? నేను కమ్యూనిస్ట్ ఎట్లా అవుతాను? నాకు సంబంధం లేదు కదా, అవేవి సంబంధం లేదు కదా. అందువల్ల నా సిన్సియర్గా నేను మీ అందరినీ కోరుకుంటున్నది, మన జీవితాలే ప్రభుత్వ రంగ సాధారణ బీమా కంపెనీలతో ముడిపడి ఉన్నాయి. మన జీతభత్యాలే ప్రభుత్వ రంగ సాధారణ బీమా కంపెనీలతో ముడిపడి ఉన్నాయి. మన పెన్షన్ అంతా ప్రభుత్వ రంగ సాధారణ బీమా కంపెనీలతో ముడిపడి ఉన్నాయి. అందువలన ఇవి కావాలి అనుకుంటే ఖచ్చితంగా మనం బీజేపీని ఎదుర్కోవాలి, బీజేపీని దించాలి. ఈ రూపంలో మీరందరూ కృషి చేయాలని కోరుతూ సెలవు.